నందిని కొంతమంది రౌడీలకు ఫోన్ చేసి మీరు అదే స్పాట్లో ఉండండి, వాళ్ళు అటువైపుగానే వస్తారు, వాళ్ళు రాగానే వాళ్ళిద్దరినీ లేపేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రౌడీలు మాత్రం సరే మేడం వాళ్ళిద్దరినీ లేపేస్తామా మీరు చెప్పిన విధంగానే అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నందిని మాత్రం వాళ్ళిద్దరినీ లేపేయగానే మళ్ళీ ఆ శుభవార్త కోసమని నాకు ఫోన్ చేయండి అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో వెన్నెల కళ్యాణ్ వాళ్ళు వాళ్ళ జీప్లో వెళ్తూ ఉంటారు. ఇంతలో కొంతమంది రౌడీలు వాళ్ళని వెంబడించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఎవరు వీళ్ళు, మనల్ని ఎందుకు వెంబడిస్తున్నారు అని చెప్పేసి అయితే కళ్యాణ్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే నాకేం తెలుసు, నాకు తెలియదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళని రౌడీలు వెంబడిస్తూ త్వరగా రావటంతో అక్కడ ఉన్న కళ్యాణ్ చాలా కంగారు పడిపోతూ జీపుని చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్కి బ్రేక్ దొరకకపోవటంతో అక్కడ ఉన్న ఒక చెట్టుకు గుద్దేసుకుంటూ ఉంటాడు. అది తగలగానే అక్కడ ఉన్న కళ్యాణ్ అలాగే వెన్నెల వాళ్ళు స్పృహ కోల్పోయి అక్కడే పడిపోతూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న రౌడీలు వీళ్ళు ఇక చనిపోయారు, ఇక మనం మేడంకి ఫోన్ చేసి చెప్పుకోవచ్చు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ వెన్నెల వాళ్ళు మాత్రం స్పృహ కోల్పోయి అక్కడే అలా పడిపోయి ఉండటంతో అక్కడ ఉన్న రౌడీలు హ్యాపీగా అక్కడ ఉన్న నందినికి ఫోన్ చేసి చెప్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నందిని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇప్పుడు వరలక్ష్మి జీవితం ఏం కావుతుందో నేను చూస్తానని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది.